ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయి ఇప్పుడు నెల దాటింది. గత నెల ఇరవై రెండవ తేదీన దాడి, దుర్మార్గమైన దాడి జరిగింది. ఈ విశాఖ నగరానికి చెందిన చంద్రమౌళి గారు కూడా ఆ రోజు ఆ మృతుల్లో ఉన్నారు. కానీ ఇంతవరకు ఆ దాడి చేసినటువంటి ఉగ్రవాదులను ఒక్కళ్ళని కూడా ఇంతవరకు పట్టుకోలే పట్టుకోలేకపోయింది ప్రభుత్వం. ఉగ్రవాదులను పట్టుకుని శిక్షించడంలో విఫలమైన ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మనం నిరసించాల్సినటువంటి అవసరం ఉంది. మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి. బహిరంగ సభలకు వెళ్లి మోడీ గారు అగ్నిపర్వతంలాగా మాట్లాడేస్తా ఉన్నారు పేలినట్టుగా. హృదయం బొగ్గుమంటుందట. హృదయం బొగ్గుమని ఏం చేస్తున్నారు? మీరు చేస్తున్నది ఏమిటని అడుగుతున్నాను. ఈరోజు ఉగ్రవాద నిర్మూలన పేరుతోటి హిందూ ముస్లిం ఘర్షణని, విద్వేషాలని రెచ్చగొడతా ఉన్నారు. ఒక ఉగ్రవాది ముస్లిం అయితే ముస్లింలందరూ ఉగ్రవాదులేనా? అసలు ఉగ్రవాదులు మాత్రం మీరు పట్టుకోవాలా? ఎవరినైనా ఒకరిని హత్య చేస్తే హత్య చేసిన కులం వాళ్ళనో మతం వాళ్ళనో ఆ ఊర్లో వాళ్ళనో పట్టుకొని వాళ్ళని నాలుగు కొట్టి నిర్బంధిస్తే హంతకుడు దొరికినట్లు లెక్క. ఎవరైతే ఈ హంతకులు, అసలు హంతకులు పహల్గాంలో దాడి చేశారో వాళ్ళు ఎలా వచ్చారు, అసలు అక్కడికి ఎలా వెళ్ళిపోయారు? ప్రభుత్వానికి ఎంతవరకు తెలియదు. అసలు ఎలా వచ్చారో తెలియదు, ఎలా వెళ్ళారో తెలియదు. మన సరిహద్దుని ఈ ప్రభుత్వం కాపలా కాల్సిన తీరిది. సరిహద్దుల్లో ఉన్న రాష్ట్రం అది. ప్రగల్భాలు చెప్పడం కాదు, ఏం చేస్తున్నారు అనేది ముఖ్యం. ఆపరేషన్ సింధూరా ఇరవై రెండు నిమిషాల్లో ముగించేశాం. మొత్తం తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను పాకిస్తాన్ లో ఉన్నటువంటి వాటిని నిర్మూలించేశాం పీఓకులు అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత మూడు రోజులు కాల్పులు కొనసాగినాయి. ఉన్నటువంటి కాల్పుల విరమణ జరిగింది. కాల్పుల విరమణ అంటే అర్థం ఏంటి? పాకిస్తాన్ మీద యుద్ధం జరిగినట్టు, యుద్ధాలు విరమించినట్టు. ఎవరు విరమించారు? అమెరికా అధ్యక్షుడు ట్రంప్. అంటే మన దేశం తరఫున అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటిస్తాడా? ట్రంప్ ఆదేశాలకు లోబడిపోయి మన దేశ సార్వభౌమాధికారాన్ని, దేశ ఆత్మగౌరవాన్ని ఈ ప్రభుత్వం అమెరికాకి ట్రంప్కి తాకట్టు పెడుతున్నారు, సిగ్గు లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. భారతదేశ ఆత్మని అవమానించేటువంటిది ఇది. అసలు యుద్ధం చేయమని ఎవరు అడిగారు మిమ్మల్ని? ఉగ్రవాదం నిర్మూలించమని దేశ ప్రజలు అడిగారు. ఉగ్రవాదాన్ని నిర్మూలించడం ఈ రోజు కూడా సఫలం కాలేదు. ఇంతకుముందు మన ఆపరేషన్ జరిగినాయి, రెండు సార్లు దాడులు చేశారు. ఈ కాదు, సర్జికల్ స్ట్రైక్ జరిగింది రెండు సార్లు. అప్పుడేం ప్రకటించింది ప్రభుత్వం? ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలించామని, శిబిరాలను లేపేశామని చెప్పారు. మరి రెండు సార్లు సర్జికల్ స్ట్రైక్ చేసి మొత్తం ఉగ్రవాద శిబిరాలు నిర్మూలించేస్తే ఇప్పుడు మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవి? అంటే పుడుతూనే ఉన్నాయన్నమాట అవి. అంటే ఉగ్రవాదానికి మూలం ఎక్కడో ఉంది. ఆ ఉగ్రవాదానికి మూలాలని పరిశీలించి దాన్ని నిర్మూలించకుండా కొంతమందిని చంపేసి అయిపోయింది ఉగ్రవాదం అని చెప్పి చెప్పడం అంటే అది వాస్తవం కాదు. ప్రజలు నమ్మి మోసపోరు. ఈరోజు మన హిందూ ముస్లిం ఐక్యంగా దేశ స్వాతంత్రం కోసం పోరాడాం. అప్పటి నుంచి ఈ రోజు కూడా అనేక చోట్ల కొన్ని ఘర్షణలు జరిగిన వాటిని ఏదో రకంగా పరిష్కరించి ఐక్యతను కాపాడుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు గత పది సంవత్సరాలుగా మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏ చిన్న అవకాశం దొరికినా దానికి మతం రంగు పులిమి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు. ఈరోజు ముస్లింలు అందరూ ఉగ్రవాదుల పేరుతోటి ఈ ఇరవై రోజుల్లో, ఈ నెల రోజుల్లో నూట ఎనిమిది ఘటనలు జరిగినాయి ముస్లింల మీద దాడులు. వాళ్ళ మీద బలవంతంగా కొంతమందిని చంపేశారు, కొంతమందిని కొట్టారు, తరిమేశారు వాళ్ళలో కొన్ని చోట్ల బీజేపీ వాళ్ళు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ లో. ఏళ్ళు చేస్తున్నటువంటిది ఆ అక్కడ ప్రాణాలు, యుద్ధంలో ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళ యొక్క కుటుంబాలని, సైనికుల్ని, వేరే సైనికుల్ని మోడీ కాళ్ళ మీద పడమని చెబుతాడు మధ్యప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఒక ఆయన, బీజేపీకి చెందిన ఉప ముఖ్యమంత్రి. వేరే సైనికులు వచ్చి మోడీ కాళ్ళ మీద పడాలా? యుద్ధం చేసిన మోడీనా సైనికులా? సైనికులను అవమానించడం కాదని చెప్పి అడుగుతున్నాను. హర్యానాలో ఒక నావీ కమాండర్ భార్య కమాండర్ చనిపోయాడు ఉగ్రవాదుల దాడుల్లో. ఆయన భార్య మాకు ముస్లింలు సహాయం చేశారని చెప్పి చెప్పిన పాపానికి ఆమె మీద దాడి. కాల్పుల విరమణ ప్రకటించినటువంటి విక్రమ్ మిశ్రీ అనేటువంటి రక్షణ శాఖ కార్యదర్శి మోడీ చెబుతాడు, ఈయన ప్రకటిస్తాడు. వాయిస్ ప్రకటించిన నేరానికి ఆయన్ని, ఆయన కూతుర్ని దుర్భాషలాడి అవమానపరిచి తలెత్తుకోలేని రీతిలో తర్వాత మరుసటి రోజు నుంచి ఇక అధికార ప్రతినిధి బాధ్యతలు కూడా నిర్వర్తించకుండా ముఖం చాటేసుకోవాల్సిన పరిస్థితి సృష్టించింది వీళ్ళు. ఇంకొక వైపు విజయ్ షా అనే అతను మంత్రి, బీహార్ మంత్రి, అతను ఈ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి ఖురేషి ఖురేషి అని చెప్పిన ఆమె ఆమె ఉగ్రవాద సోదరి అట. ఉగ్రవాద సోదరి అని చెప్పిన ఆమె ముద్రేసి ప్రచారం చేస్తున్నారు. అంటే మతాన్ని బట్టి. మరొక వైపు ఈ భరత్ షా, ఈ విజయ్ షా మీద ఎలాంటి చర్య లేదు, బీజేపీ నుంచి ప్రకటన కూడా లేదు. ఎంపీగా కొనసాగుతున్నాడు, వాళ్ళ అధికార ప్రతినిధిగా ఉన్నాడు. కేసు పెట్టిన తర్వాత సుప్రీంకోర్టు, హైకోర్టు అందరూ మట్టిగాలేసి ఇలాంటి అనాగరికుడికి సమాజంలో ఉండే హక్కు ఉందని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. అయినా ఇంతవరకు చర్య తీసుకోలేదు. అదే మరొక వైపు అశోక్ యూనివర్సిటీ ఢిల్లీలో పనిచేసిన అలీఖాన్ మహతాబాద్ అని అతను వాస్తవాలు చెప్పడం మాకు టీవీ ముందుకు వచ్చి ప్రజలు ఏది కోరుకుంటున్నారు అది కాదు, వాస్తవం జరిగిందని చెప్పండి అని అడిగినందుకు అతని మీద ఉగ్రవాద నిరోధక కేసు పెట్టి, యూఏపీఏ కేసు పెట్టి జైల్లో తోస్తారా? ఇప్పుడు సుప్రీంకోర్టు తప్పు అని చెప్పి బెయిల్ ఇచ్చింది. అంటే ముస్లిం అయితే ఏది మాట్లాడినా జైలు తోస్తారు. వాడు బీజేపీ ఆర్ఎస్ఎస్ అయితే ఎంత ఘాతుకంగా ఎంత దుర్మార్గంగా మాట్లాడినా వాడిని పూజలు చేసి వీరులుగా సన్మానం చేస్తారు. ఇదే ఎటుపోతుంది దేశం? ఏం చేయబో ఏం చేయబోతున్నారు వీళ్ళు? విచ్ఛిన్నం చేయబోతున్నారు.
అందుకని ఎలాంటి మత విద్వేషపూరితమైనటువంటి ఇటువంటి వాళ్ళు ఈ అధికారంలో కొనసాగే హక్కు లేదు. వీళ్ళు భారతదేశాన్ని రక్షించలేరు. పక్కనే ముస్లిం, అది మతోన్మాద దేశం, వాళ్ళకేం బాధ్యత లేదు, ఉన్మాదాన్ని రెచ్చగొడతారు. మన రక్షణ శాఖ ప్రకటించింది, ఉగ్రవాదుల లక్ష్యం దేశంలో హిందూ ముస్లిం విభజన తీసుకొచ్చి ద్వేషాలు పెంచడం, ఘర్షణలు సృష్టించడం అని మన రక్షణ శాఖ ప్రకటించింది. అంటే ఉగ్రవాదులు హిందూ ముస్లింలు చేల్చాలనుకుంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తుందంటే వాళ్ళు హిందూ ముస్లింలు ఘర్షణ రెచ్చగొడుతున్నారు. అంటే ఏదైతే ఉగ్రవాదులు కోరుకుంటున్నారో అదే వీళ్ళు కూడా చేస్తున్నారు. ఏమిటి తేడా? పాకిస్తాన్ మతోన్మాద ప్రభుత్వానికి మనకేమిటి తేడా? అంటే ఈ ప్రభుత్వం కూడా హిందూ మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ముస్లింలు క్రైస్తవులు ఎవరు ఉండకూడదు ఈ దేశంలో. pawan kalyan అన్నాడు, హిందువులు ఎక్కడ పోరు, ఇక్కడే ఉంటారు, మీరు అందరూ వెళ్ళిపోండి, ఇది హిందువుల దేశం, హిందువులు మాత్రమే ఉంటారా భారతదేశంలో? రమ్మని pawan kalyan గారు, ఆయన కుటుంబంలో ఉన్న వాళ్ళంతా హిందువులేనా? అందరికీ తెలుసు కదా. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా రెచ్చగొడుతూ విద్వేషాలు పెంచి పోషిస్తుంటే అధికారంలో ఉన్న telugu desam party ఏం చేస్తున్నది? ఇందులో భాగస్వామ్యం అవుతున్నారా? విడగొట్టుకొని మేము లౌకికవాదం వైపు మత సామరస్యం నిలబడతామని చెప్పని చెప్పగలుగుతున్న ధైర్యం దమ్ము ఉందా చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి అడుగుతున్నాను. ఎన్టీ రామారావు స్థాపించినటువంటి తెలుగుదేశం లౌకిక పార్టీ. ఈ లౌకికవాదాన్ని ఈరోజు కేంద్రానికి తాకట్టు పెడితే కేంద్రం మన దేశ ప్రతిష్టని ట్రంప్కు తాకట్టు పెట్టింది. అంటే మన స్వతంత్రం ఏమవుతుంది? అందువల్ల ఈరోజు దేశ ఐక్యతని, మత సామరస్యాన్ని కాపాడేటువంటి బాధ్యతని ఈరోజు ఎర్ర జెండా మన భుజాన వేసుకున్నది. అందుకనే ఇరవై తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల సమైక్యత యాత్రలు జరుపుతున్నాం. ఐక్యత, ఐక్యంగా ఉంటేనే ఉగ్రవాదాన్ని ఎదుర్కోగలుగుతాం, ఐక్యంగా ఉంటేనే విదేశీ శత్రువుల్ని ఎదుర్కోగలుగుతాం, ఐక్యంగా ఉంటేనే మతోన్మాదాన్ని ఎదుర్కోగలుగుతాం, ఐక్యంగా ఉంటేనే దేశ సమైక్యతని కాపాడగలుగుతాం. ఈరోజు విశాఖపట్నంలో కార్మికులు సమ్మె చేస్తున్నారు. హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా అందరూ అన్ని మతాలకు అతీతంగా వాళ్ళు సమ్మెలు చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు, రైతులు ఆందోళన చేస్తున్నారు. రేపొద్దున హిందూ ముస్లిం క్రిస్టియన్ విభేదాలు తీసుకొచ్చి ఉద్యమాలను విచ్ఛిన్నం చేసి మన ప్రజల్ని బానిసత్వంలోకి నెట్టడం కోసం ఈ ప్రభుత్వాలు దీన్ని ఆయుధంగా, మతోన్మాదాన్ని ఆయుధంగా వాడుకుంటున్నారు. మన వారసత్వం ఏమిటి? మన పూర్వీకులు అశోకుడి కాలం నుంచి, బౌద్ధుడి కాలం నుంచి, ఆ తర్వాత అక్బర్ కావచ్చు, ఆ తర్వాత శివాజీ కావచ్చు, లేదా శ్రీకృష్ణదేవరాయలు కావచ్చు, ఆ తర్వాత ఆధునిక కాలంలో స్వామి వివేకానంద, అన్నమయ్య లాంటి వాళ్ళు, బ్రహ్మం గారు, వీర బ్రహ్మం గారు లాంటి వాళ్ళు, వేమన లాంటి వాళ్ళు, ఆ తర్వాత స్వాతంత్రోద్యమంలో గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్ లాంటి వాళ్ళు, ఆ తర్వాత కమ్యూనిస్ట్ ఉద్యమంలో sundaraiah, ఈఎంఎస్ నంబూద్రిపాద్ లాంటి వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు మత సామరస్యాన్ని బోధించారు, దేశ ఐక్యతను ప్రబోధించారు, ప్రజలందరూ ఐక్యతను కోరుకున్నారు. అందుకోసం త్యాగాలు చేసినటువంటి సంస్కృతి, సాంప్రదాయం ఉన్నటువంటి దేశం మనది. దీన్ని కాస్త దీన్ని మతం రంగు పులిమి, కులం రంగు పులిమి, ప్రజల్ని విడగొట్టి విద్వేషాలు పెంచి బలహీనపరచాలంటాం. ఇది అమెరికా సామ్రాజ్యవాదులకు లాభం చేసేది. ట్రంప్ ఎందుకు యుద్ధ విరమణ ప్రకటించాడు? కాల్పుల విరమణ ట్రంపే చెప్పాడు, పాకిస్తాన్ ఇండియాతో వాణిజ్య కార్యకలాపాలు జరగాలి, మాకు వాణిజ్య ప్రయోజనాలు ఉన్నాయంటే అమెరికా వాణిజ్య ప్రయోజనాల కోసం ఈ రోజు భారతదేశం మనకు అమెరికా తలొక్కింది అంటే ఇంతకన్నా సిగ్గు చేయడానికి విషయం ఇంకోటి ఉందని అడుగుతున్నాను. అందుకని భారతదేశ ఐక్యతని, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని, భారతదేశపు ఒక లౌకిక సాంప్రదాయాల్ని కాపాడగలిగేది, ముందుకు తీసుకుపోయేది ఈ కమ్యూనిస్టులు ఎర్రజెండా మాత్రమే, ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ కాదు అని చెప్పవచ్చు. అందుకని ఈ సభ డిమాండ్ చేస్తా ఉన్నది, మీరు తక్షణం ఎవరైతే ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఆరు మంది ప్రాణాలు బలిగొన్నారో వాళ్ళని పట్టుకోండి. ఇంతవరకు పట్టుకోలేకపోయారు, ఫెయిల్ అయ్యారు, మీరు విఫలమయ్యారు వాళ్ళని పట్టుకోవడంలో, ఉగ్రవాదుల్ని పట్టుకోవటంలో. అందుకని ఈ మత విద్వేషాలు మాని ఉగ్రవాదులను పట్టుకునే పని చూడండి. దాని బదులు మోడీ ఇప్పుడు ఇరవై ఒకటో తేదీ ఇక్కడికి వస్తాడట విశాఖపట్నం యోగా. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆయన ఒక రోజు వస్తే నెల రోజులు ఎత్తునేస్తూ మోస్తున్నారు. ఈ రోజు ఈ ఈ విశాఖలో ఈ విశాఖ సభని జాతీయ సమైక్యత మత సామరస్యం సభ కింద మారుస్తారా లేదా అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను. ఇక్కడ ప్రజలు అది కోరుకుంటున్నారు. ప్రజలు కోరుకునేది ఏంటి? మీరు చేస్తున్న పని ఏమిటి? దేశ ఐక్యతను కోరుకుంటున్నారు ప్రజలు. ఇక్కడ అమరావతికి వచ్చాడు మోడీ. ఈ ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత ఒక్క మాట అంటే ఒక్క మాట సభలో మోడీ ఆ రోజు ఉగ్రవాదం గురించి కనీసం మాట కూడా మాట్లాడలేదు. ఈయన ఉగ్రవాదాన్ని పోరాడాడు. ఇక్కడ సభ జరిగింది. ఇదే మీరు చేసేటువంటి కార్మికులు ఈ ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత విచారంతో వాళ్ళు ఇరవై ఐదు సమ్మె చేయాలని కూడా వాయిదా వేస్తున్నారు. దేశభక్తి అంటే అది. నువ్వేం చేస్తున్నావు? నువ్వు అమరావతి సభలు జరుపుతారు, యోగా డేలు జరుపుతారు, ఎన్నికల సభలు బీహార్లో ఎన్నికల సభకు వెళ్ళిపోయాడు. ఉగ్రవాదం జరిగిందన్న రెండు రోజులకే ఎన్నికల సభకు వెళ్లారు. ఇంతవరకు శ్రీనగర్ సందర్శించాల. ప్రధానమంత్రి శ్రీనగర్ సందర్శించకుండా ఉగ్రవాదాన్ని ఎదుర్కొనేటువంటి వాళ్ళకి ధైర్యం ఎలా వస్తుంది? సైన్యానికి ఎలా ధైర్యం వస్తుందని చెప్పి అడుగుతున్నాను. రాజస్థాన్ బార్డర్కో పంజాబ్ బార్డర్కో పోతే కాదు. ఈరోజు విమానం, పౌర విమానం రెండు వందల మంది ఇరవై మంది ఉన్నారు. మేఘాలు ఇరుక్కొని పాకిస్తాన్ దారిలో గుండా వెళ్లాల్సి వస్తే వాళ్ళ అనుమతి ఇవ్వాల, మన ప్రభుత్వం మన సైనిక వీళ్ళు అనుమతి ఇవ్వలేదు. చివరికి మేఘాల్లో నుంచి తీసుకెళ్తే ప్రాణాలు ఒళ్ళు పెట్టుకొని పణంగా పెట్టి చివరికి పైలట్ల యొక్క ధైర్య సాహసాలతో వాళ్ళందరూ ప్రాణాలతో బయటపడ్డారు. ఏమిటి దుర్గతి పరిస్థితి? ఎవరు కారణం దీనికి? దుర్గతి కారణం ఎవరు? పాకిస్తాన్ లో ఉన్న మతోన్మాద ప్రభుత్వం అక్కడ కారణం అయితే వాళ్ళ విచ్ఛిన్నకర ఆలోచనలకి మోడీ ప్రభుత్వం కూడా తన్నానంటున్న పరిస్థితులు ఇద్దరిని కలిసి అమెరికాలో ట్రంప్ ఆడిస్తా ఉన్నాడు. ఇది దేశభక్తి కాదు, ఇది దేశాన్ని వినాశనానికి గురి చేసేటువంటిది. ఇప్పుడు జ్యోతి మల్హోత్రా ఒక పాకిస్తాన్ ఏజెంట్ పట్టుకున్నారు. జ్యోతి మల్హోత్రా ఎవరు? ఆర్ఎస్ఎస్ బీజేపీ కూడా దాని గురించి మాట్లాడరు. అలీఖాన్ గురించి మాట్లాడతారు, జ్యోతి మల్హోత్రా గురించి మాట్లాడరు. ఆమె వీడియోలు అన్నింటి కూడా భారత మాతకు జై, భారత మాతకు జై. పాకిస్తాన్కి ఏజెంట్ గా పనిచేసినటువంటి జ్యోతి మల్హోత్రా వీడియోలన్నీ భారత మాతకి అంకితం చేసింది. భారత మాత జై అనేవాళ్ళు ఎంతమంది దేశభక్తులు, ఎంతమంది దేశద్రోహులు, దీన్ని బట్టి ప్రతి ఒక్కళ్ళు అనుమానించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
అందుకని ఇది కాదు, నినాదాలు కాదు కావాల్సింది, ఆచరణలో చూపెట్టండి ఐక్యతని. అందుకని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, చిన్న పిల్లల దగ్గర నుంచి మీరు స్కూళ్లలో, కాలేజీల్లో మత సామరస్యం, దేశభక్తి, దేశ సమైక్యత గురించి పాఠాలు పెట్టండి. మన సంస్కృతి సాంప్రదాయాల గురించి వివరించండి. ఏ రకంగా మన పూర్వీకులు యోగి వేమన కావచ్చు, బ్రహ్మంగారు కావచ్చు, అన్నమయ్య లాంటి వాళ్ళు కావచ్చు, అనేక మంది స్వాతంత్రోద్యమంలో కావచ్చు, హిందూ ముస్లింలు అందరూ కలిసి ఎలా పోరాడారు, ఎలా సహజీవనం చేశారు, దాన్ని ప్రబోధించండి. చిన్నతనం నుంచి దేశ సమైక్యత పాఠాలు చెప్పండి, మత సామరస్యం గురించిన పాఠాలు చెప్పండి. అంతేగాని విద్వేషాలు పెంచబాకండి. మోడీ వాళ్ళలో పడి రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయొద్దు, రాష్ట్రాన్ని మతోన్మాదులకు అప్పచెప్పొద్దు. మతోన్మాదులకు అప్పచెప్తే ఆంధ్రప్రదేశే కాదు తెలుగుదేశం కూడా నష్టపోతుంది. మీ పార్టీనే చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని మాత్రం మర్చిపోవద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని నేను హెచ్చరిక చేస్తున్నాను. ఒక ప్రాంతీయ పార్టీ, రాష్ట్రాల హక్కుల కోసం పోరాడుతున్న పార్టీ, ఈ రోజు రాష్ట్రం యొక్క హక్కుల్ని పణంగా పెట్టి, మత సామరస్యాన్ని, లౌకికవాదాన్ని పణంగా పెట్టి ఎందుకని మోడీకి లొంగిపోతున్నారు మీరు? ప్రజలకు వివరణ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. అందుకనే ఈ సమైక్యత యాత్రలు ప్రతి మారుమూల గ్రామాలకి, పట్టణాలు అందరికీ, ప్రజలందరికీ చేర్చాలి, మన కార్యకర్తలు ప్రబోధించాలి. ఆ రకంగా ఆంధ్రప్రదేశ్ ని ఐక్యతకి చిహ్నంగా మార్చాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఈ సమైక్యత యాత్రలో పాల్గొన్న మన మిత్రులకి, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు.